హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో అయితే మా పెద్దోడు వచ్చిన మర్నాడు అనమాట. ఇంక వాడిని హాస్పిటల్ తీసుకెళ్దాం కదా అని చెప్పేసి పొద్దున్నే వంట అయితే చేస్తున్నాను. ఈ క్యాలీఫ్లవర్ శుభ్రం చేయాలంటే అరగంట పడుతుందండి, చిన్నదైనా కూడా. ఎందుకంటే దాని నిండా పురుగులు ఉంటున్నాయి, మళ్ళీ మనం ఏమైనా చూసుకోకుండా కట్ చేస్తామేమో అని అదో భయం అన్నమాట. ఇంకెంత వేడి నీటిలో వేసినా కొంచెం చూసుకుని కోసుకున్నామంటే గొడవ ఉండదు కదా అని చెప్పి ఇంక నేను పొద్దున్నే అయితే ఈయనకి దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసి ఇంట్లో పని అంతా చేసేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేసుకుంటున్నాను. ఒక అడుగు అటు ఇటు అయినా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి, నాకు ఎలాగో ఈరోజు శనివారం నేను తిన్నాను, వీళ్ళిద్దరికీ చేయాలి కదండి, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కర్రీస్ తెద్దాం అనుకున్నాను. తెచ్చినా కూడా అటు ఇటుగా ఉంటున్నాయి, ఎందుకులే ఒక అరగంట అయితే వంట అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా క్యాలీఫ్లవర్ కర్రీ కాదు, అలాగే ఫ్రై కూడా కాకుండా కాలీఫ్లవర్ కర్రీ, అలాగే కొంచెం రసం పెడదాం, కొంచెం పప్పు వండేద్దాం కూడా వేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి.
కొంచెం ముద్దపప్పు
కాలీఫ్లవర్ ఎలా కనిపిస్తుంది కదా అని కూర అయ్యేసరికి అయితే అసలు అవ్వదన్నమాట, దగ్గరగా అయిపోతుంది. కొంచెం టమాటో అది వేసుకుంటే కొంచెం గ్రేవీలా ఉంటుంది. నేనైతే అవేమీ వేయట్లేదు, కొంచెం మసాలా వేసేసి కాలీఫ్లవర్ కర్రీ అయితే చేసేసుకుంటున్నాను, అంటే కొంచెం ఫ్రైలా అన్నమాట. ఇంకా మా పెద్దోడైతే అసలు ఫస్టే రాను రాను అన్నాడు, అందుకని మేము కూడా వెళ్ళామన్నమాట చూసొద్దాం కదా అని చెప్పేసి. కానీ ఇంకా స్కిన్ ప్రాబ్లం గురించి అయితే రమ్మని చెప్పాం. మళ్ళీ అలా అశ్రద్ధ చేసేసాం అనుకోండి పండగ వరకు మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, వాడు కూడా అక్కడ పాడాలి కదా,
అక్కడ మళ్ళీ ఇబ్బంది పడతాడు కదండి.
ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయి. ఇంకా రాత్రి సేమియా ఉంది, ఇంకా అది ఇద్దామనంటే అది కొంచెం స్వీట్ ఎక్కువైపోయిందంట, బెల్లం ఎక్కువైపోయిందంట, అందుకని చెప్పేసి ఇంకా పాలు ఏమన్నారో పాలైతే కాచేసాను. ఇంక ఇందులో కొంచెం సేమియాలో వేసేసి కొంచెం స్వీట్ తగ్గుద్దని అంతే. వీళ్ళు స్వీట్లు తింటారో కానీ స్వీట్గా ఉండకూడదు, అలా ఉంటుంది అన్నమాట మా ఇంట్లో. ఇది ఇలా కొంచెం కలిపేసుకుంటే కొంచెం గట్టిగా కూడా అయిందిలేండి, కానీ కొంచెం పలచగా కూడా అయ్యి స్వీట్ బ్యాలెన్స్ అయిపోద్ది అన్నమాట. ఇది వీళ్ళిద్దరికి ఇచ్చేస్తే ఇంకా మేము ఇప్పుడు బయలుదేరి వెళ్ళడమే. ఇప్పుడు ఇలా పలచగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు సరిపోతుంది, బెల్లం సరిపోతుంది, స్వీటు సరిపోతుంది. ఈయనైతే చక్క పెట్టేసాను. ఇంకా పెద్దోడు ఉన్నాడు అనమాట. వీడు ప్రతి దాంట్లోనే లేట్ అండి, తినడంలోని లేటే, రెడీ అవడంలోని లేటే, ఇంకా అలా ఉంటుంది అన్నమాట మా పెద్దోడితోటి. ఇంక ఈ దోశలు అయితే వేసేసి ఇంక ఇచ్చేసానంటే నాకు ఇంకా వంటగది పని అయిపోతుంది. అలాగే ఇంకొక పక్క నుంచి నేను ఇంకా ఒకటి ఒకటి వచ్చిన గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటున్నాను, ఎందుకంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, అవి ఆ పని అంతా చూసేసరికి నాకు నీరసం వచ్చేద్దని చెప్పి టిఫిన్ వేయడం, ఇంక రెండు తోమడం, ఇంక ఇలా అయితే మొత్తానికి పని అయితే మాత్రం చాలా తొందరగానే అయిపోయింది.
అయిపోయింది. ఇంకా అలాగే
బట్టలు కూడా ఉన్నాయన్నమాట మిషన్లోని. ఇంక రాత్రి వీడు వచ్చేటప్పుడు అయితే నేనైతే ఏం చెప్పలేదు, అవి తీసుకురా ఇవి తీసుకురా అని. కానీ వాడే ఇంక దుప్పట్లు అవి అయితే తెచ్చేసాడు, ఇంకా దురద వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇంకా నేను ఉండగా అయిపోతే ఆరేసేసి వెళ్తాను, లేదంటే మరి ఇంకా వచ్చిన తర్వాత ఆరేయడమే, ఇంకా అవ్వలేదు అన్నమాట. ఇంక ఇలాగా పక్కనన్ని గిన్నెలు కూడా అన్నీ అయిపోయి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని వెళ్ళానంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి దోశలు అయితే వేసేసాను, కుక్కర్ కూడా పెట్టేసాను పప్పు. ఇంకా అలాగే బట్టలు కూడా అయిపోయినాయి. ఇంక సరే ఆరేసేసుకున్నామంటే వచ్చేసరికి ఆరిపోతాయి కదా. కొంచెం టవల్స్ అవి ఇవి మాట, ఇవి కొంచెం ఆరవు కదా అని చెప్పేసి వేసేసాను. ఇంకొక ట్రిప్ వేయాలండి, ఇంకా సాయంత్రం వేద్దాంలే అనేసి ఇంకా వీటి వరకు అయితే ఇంకా ఆరేసేసుకుందామని.
నిజంగా మిషన్ ఉంది కాబట్టి
సరిపోతుంది కానండి, లేదంటే అసలు పనులు కూడా అవ్వవు. అవి వండుకుని తిని ఆ గిన్నెలు తోముకోవడానికే పొద్దున్నే సాయంత్రం వరకు అయిపోతుంది. ఇంకా బట్టలు కూడా.
ఇంకా వంట అయితే అయిపోయింది. కొంచెం పప్పు చారు, పప్పు చారు అయితే కంపల్సరీ. కాలీఫ్లవర్ ఫ్రై కాదు కర్రీ కాకుండా అన్నమాట. ఇంకా రైస్ కూడా పెట్టేసాను, వచ్చిన తర్వాత పెడదామంటున్నాను. ఏమో గబుక్కుని లేట్ అయినా ఈయన అయితే రావట్లేదు మా కూడాని, ఈయనన్నా వచ్చి భోజనం చేస్తారు కదా అని చెప్పి రైస్ కూడా పెట్టేసాను. నాదైతే మొత్తం అయిపోయింది. మా పెద్దోడిదైతే ఇంకా అవ్వలేదు, ఈయన లేరు కదా, మా పెద్దోడు ఇస్త్రీలు చేసుకుంటున్నాడు, ఆడిదే లేటు. నాదైతే మొత్తం అయిపోయింది, ఇంకా బయలుదేరటమే. ఇవాళ వాళ్ళ డాడీ పొద్దులు పాపం మా పెద్దోళ్ళు లేట్ చేస్తున్నాడు అనమాట. ఏ ఇంట్లో అన్నా ఆడోళ్ళకే అవ్వదు, కానీ మా ఇంట్లో మగవాళ్ళకి అవ్వదు, ఆడోళ్ళకి అయిపోతుంది, అన్ని పనులు అయిపోతాయి, మా వాళ్ళకి మాత్రం అవ్వదు.
ఇంకోండి మేమైతే ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాం, బస్సు ఎక్కాం. ఇంక ఈరోజు ఈయనైతే రావట్లేదు, మేమిద్దరమే వెళ్తున్నాం. పని ఉందంట, ఎందుకులే ఇంకా ముగ్గురు వెళ్ళినా కూడా మేమిద్దరం వెళ్ళి వచ్చేస్తాంలే అని చెప్పేసి ఇంక మా పెద్దోడు నేనైతే బయలుదేరామన్నమాట. ఇంకా చూపించుకుని రావడమే. బస్సు అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు, ఫుల్గా ఉన్నారన్నమాట జనం. ఇంక మళ్ళీ రెండో బస్ కోసం చూసామంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ డాక్టర్ గారు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పేసి అప్పటికే మేము బయలుదేరేసరికి 10 అలా అయిపోయింది. వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా
ఇంకా బస్సు ఎక్కేసాం. కానీ మాకైతే సీట్లు ఉన్నాయి, ఎందుకంటే మేము ద్రాక్షారం కాంప్లెక్స్లో ఎక్కాం కదండి, అందుకని చెప్పి. ఇంకా తర్వాత తర్వాత అస్సలు ఖాళీ లేదు. మేమైతే ఇంకా హాస్పిటల్కి వచ్చేసామన్నమాట. హాస్పిటల్ దగ్గర అయితే డాక్టర్ గారి దగ్గర తీసేసుకుని కూర్చున్నాం.
ఇంకా కార్డ్ అది
ఈ లోపు అయితే దిల్ మూవీ వస్తుందన్నమాట అండి. చాలా బాగా అనిపించింది, చాలా రోజులైంది కూడా చూసి. నా చిన్నప్పుడైతే ఎక్కువగా థియేటర్లో చూసిన సినిమాలో ఇదొక సినిమా అన్నమాట. ఇంకా అది అలా చూసుకుంటా ఉన్నాను, టైం అయితే తెలియలేదు.
ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చేసమాట. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి అయితే 3, 3:30, 3:15 అలా అయిపోయినట్టుంది. మాకు అంతా ఎక్కడికి వెళ్ళినా కూడా లేట్ అవ్వదు కానీ ద్రాక్షారామం నుంచి అయితే లేట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి అయితే ఈయనే వచ్చారు మమ్మల్ని తీసుకురావడానికి. ఇంక ఈయన వచ్చి తీసుకొచ్చి ఇంకా భోజనాలు అది చేసేసి, నేను ఎలాగో తిన్నాను, వీళ్ళిద్దరు భోజనం చేసేసి కాసేపు అలా పడుకునేసరికి 5:15 అయిపోయింది. ఇంకా గబగబా ఇంటి పని అంతా చేసుకుని ఇదిగోండి మళ్ళీ ఇలా కూర్చున్నాను అనమాట. ఇంకా ఇవి ఒకటి ఉండిపోయినాయి. నేను ఈ మధ్యన అయితే అలవాటు తప్పి కొంచెం సరిగా చేయలేకపోతున్నాను, ఇంక ఇలా ఉండిపోయినాయి అన్నమాట. ఇంక సర్లే ఒకటి ఒకటి చేద్దాంలే అని చెప్పేసి ఇంకైతే స్టార్ట్ చేశాను. ఇంక ఈయనని మా పెద్దోడు వచ్చేసి అయితే సినిమాకి వెళ్ళారు. ఎప్పుడు పిల్లలు వచ్చినా సినిమాకి అయితే ఖచ్చితంగా తీసుకెళ్తారు. మొన్న మా చిన్నోడు అయితే తీసుకెళ్ళలేదు, కొంచెం ఖాళీ లేక. ఇంకా వాళ్ళిద్దరైతే సినిమాకి వెళ్ళారు. నన్ను కూడా రమ్మన్నారు కానీ బాబోయ్ నేను వచ్చానంటే ఇంట్లో పని అసలు అవ్వదు. నేను లెగిసిన ఒక అరగంటకి వీళ్ళు సినిమాకి వెళ్ళారన్నమాట. అయినా నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంకా నేను వాళ్ళ సినిమాకి వెళ్ళిన తర్వాత నేను శుభ్రంగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంటి పని మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడేమో ఐరన్ చేసేసాను అనుకోండి, కొంచెం దేవుడి సామానం కూడా తీసేసి పొద్దున్న రాత్రికే తోమేసుకుంటున్నాను. ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది, లేకలేకపోతున్నాం. నేను లేచేసరికి 6:15 అలా అయిపోతుంది. ఇంక ఇవి పనులన్నీ అయ్యేసరికి ఇంక పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి నైట్ అన్నీ తోమేసి పెట్టేసుకుని అప్పుడు ఇంకా పొద్దున్న లేచి మళ్ళీ ఇంటి పని చేసుకుని పూజ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ పనులు చేసుకుంటే వాళ్ళు వచ్చేసరికి కొంచెం వంట చేసేస్తే సరిపోతుంది. ఇంక మా సోని చూశారు కదా, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్పి ఇందాక నుంచి ఈదిలోకి ఇంట్లోకి ఈదిలోకి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటుంది. కాసేపు ఎక్కడ పడుకోవట్లేదు కూడానే, ఇంకా వచ్చేదాకా అలాగే ఉంటుంది అన్నమాట అండి. నాకైతే ఐరన్ అయిపోతే పని అయిపోయినట్టే.
ఇంక ఈ వీడియో అయితే మర్నాడు అనమాట అండి, ఆదివారం పొద్దుందే. నేను ఇంకా ఆ రోజు కొంచెం ఇంట్లో పనులు అయితే పెట్టుకున్నాను అనమాట. రోజు చేసేవి కాకుండా ఇలా సోనిగాడి స్నానం చేయించటం, అలాగే డోర్ మ్యాట్స్ అవి ఉతకడం, కొంచెం అక్కడక్కడ ఇల్లు కూడా దులిపాను. ఎందుకంటే ఇంకా పండగ కూడా దగ్గర వస్తుంది. ఇంకా సోనిగాడి స్నానం అయితే 20 రోజులు అయిపోయింది చేయించి, పొద్దున్నే దండం పెట్టుకోవడం, ఇలా నాకైతే సోనిగాడి స్నానం చేయించడం కుదరట్లేదు. అందులోకి చలి కూడా ఎక్కువగా ఉంటుంది, పాపం ఎలా తట్టుకుంటుందో ఏంటో అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టి ఇంకా చేపించేసాను అనమాట. కొంచెం హెయిర్ డ్రై అయినా చేద్దాం, దానికి కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా చూసారు కదా, దీన్ని నేను తుడుస్తుంటే తొండెవ్వదో ఇలాగే చేస్తుంది అన్నమాట అండి. ఇది దీనికి కంగారు ఎక్కువ, అంటే మనం ఆ క్లాత్ అక్కడ వేసేస్తే అదే దానికి అదే తుడుచుకుంటుంది అన్నమాట. అలాగా సోనీతోటి. ఇంకా అలాగే నేను ఒక ఫంక్షన్కి కూడా వెళ్ళేది ఉంది. ఈ ఫంక్షన్కి వెళ్ళేది ఉన్నా కూడా నేను ఈ పనులన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు మేము ఇంటి దగ్గర ఫంక్షన్ బయలుదేరేటప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు, 1:30 అయింది. సరే వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి నేను ఒకటి ఒకటి అయితే మొత్తం పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను.
ఇంక ఇదిగోండి ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు ఫంక్షన్ వచ్చేసి అయితే మామిడి తోటలో అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంక ఈ అమ్మవారు సత్తమ్మ తల్లి మాట అండి, సత్తమ్మ తల్లి తాడంట. ఇంక నాకు ఇక్కడ కూడా చాలా బాగా అనిపించింది. చాలా అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేశారు కదా. ఇదిగోండి ఇదొక మామిడి తోట అంట. అందరికీ ఫంక్షన్లకైతే ఇస్తారంట, ఫంక్షన్ చేసుకుంటారంట. చాలా బాగుంది. ఇంకా నేను సరిగా అసలు ఏం తీయలేదు భోజనాల దగ్గర అదిని. అంటే మేము వచ్చేసరికి చాలా వరకు జనం కూడా వెళ్ళిపోయారు. మేము వచ్చేసరికి 2 అయిపోయింది. ఇంకా అప్పుడు నాకు అంత వీడియోల మీద ఏమీ అనిపించలేదు. ఎవరొకరు తీయరు పాపం. మా పెద్దోడు అయితే తీస్తాడు, మా చిన్నోడు అయితే అసలు ఫోన్ కూడా ముట్టుకోడు. ఇంకా మా పెద్దోడు నాకు జడిసి తీస్తున్నాడు.
తీస్తున్నాడు.
ఇంక ఇక్కడైతే మా మావయ్య ఈయన మొత్తం తోటంతా వీళ్ళదే అన్నట్టు అయితే అన్నీ చక్కబెట్టేసుకుంటున్నారు ఎక్కడే ఉందని. ఇంక ఈ లోపు అయితే ఈడు మా అనంతగారు అబ్బాయి, అంటే మా పిన్ని కొడుకు, నాకు వరుస తమ్ముడు అవుతాడు, ఒక వరుస మేనల్లుడు కూడా అవుతాడు అనమాట. ఇంకా వీడొచ్చి ఎప్పుడు వచ్చారు అత్త అని అంటున్నాడు. ఇదిగోండి మా అనంత, మా పిన్ని. నేను అసలు ఎవరిని సరిగా తీయలేదు, పెళ్లి కూతుర్నే తీయలేదు. అసలు వెళ్ళిన ఫంక్షన్కి వెళ్ళిన పెళ్లి కూతుర్నే తీయలేదు అన్నమాట వీడియో. అంటే నేనైతే తీసుకుందును, మా పెద్దోడు వాడికి తెలిసినంత వరకు అయితే తీసాడు. ఇదిగోండి మా బ్యాచ్ అంతా, వీళ్ళందరూ మా అక్కలు, మా వదినలు, ఇంకా అలా అన్నమాట. మా చిన్నాన్న, మా మావయ్య, మా అన్నయ్య వాళ్ళందరూ ఒక చోట కూర్చున్నాం. అంటే ఎవరు ముందు వెనక వెళ్ళినా కూడా ఒకసారి అందరం కలిసిపోతాం కదా. ఇక్కడైతే ఇంక అందరం ఇక్కడ కూర్చుని ఉన్నాం అన్నమాట.
ఇంకెక్కడ అమ్మాయిది ఫంక్షన్ వీడియో అంతా ప్రొజెక్టర్ అయితే పెట్టారన్నమాట.
ఇంకా
అది చూస్తా అలాగే అమ్మాయికి అక్షింతలు వేసి వాళ్ళని అలా చూసుకుంటా కూర్చున్నాం అన్నమాట అండి. క్లియర్గా అయితే పాపం పెళ్ళి కూతురుని అయితే అసలు వీడియో తీయలేదు. ఇదిగోండి ఇంక ఇలా చూస్తా ఒక అరగంట అయితే టైం పాస్ చేసాం. మళ్ళీ ఇంక తోటలు అని చెప్పాను కదా, ఇంకా తోటల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఏమంటే కాయ తయారైంది.
ఏటి పెద్దనాన్న అయ్యి ఉసిరికాయలా?
చెరువు చెరువు. ఉసిరికాయ పుల్లకుండా పెట్టి తీసుకురా.
తీసుకుంటానండి.
పుల్లగా ఉంటుంది ఇది. సాల్టు కారం.
ఎకరం అనేది ఎకరం 1,00,000 రూపాయలు ఉంటుందేమో, ఉండకూడదా?
ఎకరం అబ్బాయి, ఎకరం లక్ష లోపే, 40, 45 అంతకు మించి కూడా ఉండవు.
లక్ష లోపే
ఈ ఆశ్రమం
ఈ కొందరు
డెవలప్ అంత ముందు లేకపోతే పక్క ఎవరు వచ్చేవారు?
ఏం లేదు
ఎవరు వస్తారండి?
ఎవరు వచ్చేవారు కాదు కదా.
ఇది వంక మొక్కలు
మరి. ఈ ఇక్కడ రేటు గొరుపుడు ఉంటుంది మరి.
ఆహా, గొరుపుల్లోనా? ఆహా. అంటే ఇది మరి ఇలా ఫామ్ హౌస్లు బాగుంటుందండి, దాని గురించి నాకు వాల్యూ.
మొన్న మొన్న కాడ గడ్డ బట్టి చేసుకున్నారు వాళ్ళు వచ్చి చేసిన శుభ్రం.
ఇప్పుడు ఎక్కడ
ఉన్నది పోతాను చెట్టు కానీ
కాయలు కావాలంటే తెచ్చి ఇచ్చారు, మరి చెట్టు కావాలి తేలేడు మరి.
చెట్టు నేను వెళ్తాను చెట్టు దగ్గర చెప్తే అడ్రస్ చెప్తాను.
ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతారు.
అదిగో గోదావరి తీసుకుని ఏమో దానికి మాత్రం.
కొట్టారు కదా అక్కడ ఎవరు లేరు కదా.
లేరు.
ఇవన్నీ తోట మనోరు ఎంటర్ తీసుకున్నాను రోజు.
ఎక్కడ తీసుకెళ్ళిపోతా? చెట్టు కాడగా, చెట్టు కాడగా వద్దులే తినేసారు కదా, ఇంకెందుకు చెట్టు దగ్గర.
ఆ ఇల్లు
ఇప్పుడు వస్తారు, అప్పుడు వస్తే వాళ్ళు వచ్చి కొడేస్తారు.
ఆ చేను ఇందులోదంటారా? ఆ చేను ఇందులోదేనేమో. అది వీళ్ళు కావాల్సిన అన్ని వీళ్ళు మామూలుగా మందులు వేయకుండా పండించుకుంటారు అనమాట, ధాన్యం కూరగాయలు అయ్యి.
పండించుకుంటారు.
కానీ ప్లేస్ బాగుంది.
ఇదిగోండి ఇప్పుడైతే నేను ఒకళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. అక్కడి నుంచి వచ్చేసి ఇంకా వీళ్ళు ఎవరంటే మా పిన్ని అన్నాను కదండి. ఇంకా వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళు, అలాగే కావాల్సిన వాళ్ళు, ఇంకా మన ఛానల్లో తప్పకుండా రెగ్యులర్గా చూసేవాళ్ళు అనమాట. అంటే మా సబ్స్క్రైబర్లు. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిన కానించి ఇంటికి రండి ఇంటికి రండి అని పిలుస్తున్నారు. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా మేమిద్దరం అయితే వచ్చాము. మా చిన్న మావయ్య ఆవిడ నేను అయితే వచ్చాము. నాకు ఇక్కడికి వచ్చాక అయితే ఇల్లు చాలా బాగా నచ్చింది. ఇంకా వంటగది అంటే అసలు ఎవరికి నచ్చదండి, అందరికీ వంటగదే కదా ముందు కావాల్సింది. నాకైతే వంటగది అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అదే చెప్తున్నాను, కొత్తగా కట్టారా అండి ఇల్లు అని అడుగుతున్నాను. లేదండి, 3 సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. ఆవిడ కూడా చాలా బాగున్నారు, అంటే చాలా మంచిగా ఉన్నారన్నమాట. ఇంకా చాలా సరదాగా ఉన్నారు, అసలు వదలట్లేదు మనుషుల్ని. మేమిద్దరం వచ్చే ముందు వాళ్ళైతే బయటికి వెళ్ళారు, కానీ వాళ్ళు వచ్చేదాకా కూడా ఈయన మా సత్యబాబు వచ్చే వరకు కూడా వాళ్ళు అసలు ఊరుకోలేదు. రండి రండి అని చెప్పి మేము ఇంచుమించు అక్కడే గంట గంటన్నర ఉండిపోయామండి. నాకు ఇల్లు అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా ఓపెన్ కిచెన్ కదా, ఇంకా బాగుంది. ఇదిగోండి చాలా కబోర్డ్లు అవి చాలా నీట్గా ఉంది. అందుకనే ఒకసారి ఇంకా బాగా నచ్చి ఇంక నేను మా చందునైతే వీడియో తీయమన్నాను. వీడియో తీనన్న ఇల్లు అయితే చాలా బాగుందని. ఇంక నేను చూసిందే కాక ఈయన కూడా చూపించేస్తున్నాను. ఆయన చూస్తారు కానీ నాకు అలా ఏదన్నా నచ్చిందంటే అలాగే మళ్ళీ నేను కూడా చూపించుకుంటాను అనమాట. అలా అన్నమాట. చాలా బాగుంది కబోర్డ్లు అవిని.
అక్కడేమో డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది.
150 రూపాయలు ఫైన్ పెనాల్టీ.
15 లోపు కట్టాలి.
అవి ఏం మాట్లాడట్లేదు. ఆ రెండో నెల అయితే మీకు ఆటోమేటిక్గా ఆగిపోతుందట.
ఆగిపోతుంది.
ఆగిపోతుంది ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా.
ఇంకెవరో ఎవరో వచ్చి పని లేదు. అప్పుడు మళ్ళీ మనం బిల్ చేసి ఎక్స్ట్రా కానీ 100 200 చేయాలి.
పెనాల్టీ వేసి కడితే
100 చేసి కడితే అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
ఇంకా మగవాళ్ళు అయితే పైకి వెళ్ళారండి. పైన సోలార్ ఏదో వేయించుకున్నారంట, ఇంకా చూసొద్దాం కదా అని అయితే వాళ్ళు పైకి వెళ్ళారు మేడ మీదకి. ఇంకా మేము ముగ్గురం ఇక్కడైతే కాసేపు అలా కూర్చున్నాం అన్నమాట. ఇంకా అలా కూర్చుని ఇంకా మాకు లేట్ అవుతుందని చెప్పి అప్పటికే 5:15 అలా అయిపోయింది. ఇంకా బయలుదేరదామంటే కాసేపు ఉండండి కాసేపు ఉండండి అని ఈవిడైతే చాలా మంచిగా ఉన్నారండి. నాకైతే బాగా నచ్చారు.
బాగుంది.
ఇది ఇదేంటి గ్లాస్ కాకుండా మ్యాట్ పాలిష్ ఇదాను.
క్లాసీ లుక్ ఉంటుంది కలర్. మ్యాట్ అండి.
మ్యాట్.
ఇదే బాగుంటుందండి పాలిష్, చాలా క్లాస్గా ఉంటుంది చూడడానికి.
మా ఫ్రెండ్ చెప్పాడు గ్లాస్ వద్దు మ్యాట్.
నేను కూడా చెప్తున్నాను ఈరోజు.
క్లాసీ అంటే చాలా తెలియదు.
ఇంకా ఎవరైనా ఇంటికి వెళ్తే బ్లౌజ్ పీసు బొట్టు ఉంచకుండా అయితే ఎవరు పంపించరు కదండి. అలాగే మమ్మల్ని కూడా బ్లౌజ్ పీస్ అయితే పెట్టి పంపారు. ఇంకా అక్కడే వినాయకుడి గుడి ఉంది, వెళ్ళి చూసిరండి ఒకసారి, బాగుంటుంది వినాయకుడి గుడి అని చెప్పారు.
అక్కడే.
ఇంకా అక్కడే పక్కోళ్ళ దగ్గరే తాళం ఉందన్నమాట. ఇంకా అది ఇచ్చుకుని తీసి మేము గుడి దగ్గరికి అయితే, నేను నాన్ వెజ్ అది ఏం తినలేదు కాబట్టి నేను ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళి దండం పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది వినాయకుడి గుడి అయితేని. పక్కనే అమ్మవారి గుడి. నిజంగా నేను ఎప్పుడూ వేమవరం లోపలికైతే రాలేదండి. ఈ ఊరు వచ్చేసి జి వేమవరం అన్నమాట, మట్లపాలెం దగ్గర. ఇంకా ఈ ఊరైతే చాలా బాగా నచ్చింది. గుళ్ళు కూడా దగ్గర దగ్గరే ఉన్నాయి. ఫస్ట్ టైం మట్టి ఇలా లోపలికి రావడం అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వస్తాను వెళ్తాను అంతే, ఇంక ఇవన్నీ తెలియదు. అది కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడో వచ్చాను, కరోనా టైంలో అనుకుంటా వచ్చాను, మళ్ళీ రానేలేదు. కానీ ఊరైతే బాగుంది. ఇందాక మేము వెళ్ళిన సబ్స్క్రైబర్లు ఇంటికి అన్నాను కదండి, ఆవిడ కూడా అలాగే అన్నారు, ఏదో తీర్థం జరుగుద్ది బాగుంటుంది అప్పుడు పిలుస్తారు రండి అని చెప్పేసి. నిజంగా ఆవిడైతే చాలా బాగున్నారండి, చాలా బాగా మాట్లాడుతున్నారు. అసలు మమ్మల్ని వదలలేదు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూసినా కూడా నేను ఎప్పటి నుంచో తెలుసు అన్నట్టే ఉన్నారన్నమాట. ఇంక అక్కడి నుంచి వచ్చేసరికి ఇంక ఈయన వస్తావా రావా అని చెప్పేసి అన్నారు. గబగబా అయితే వచ్చేసాం. మేమైతే గొల్లపాలెం నుంచి వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చేటప్పుడు ఇదిగోండి గొల్లపాలెం ధనమ్మ తల్లి, అలాగే కొంగోడు ధనమ్మ తల్లి ఖచ్చితంగా ఆగుతారు కదండి. మేమే కాదు ఎవరు వెళ్ళినా ఈ దారంట ఖచ్చితంగా ఆగే తీరాలి, ఆగుతారు కూడా, బస్సులు కూడా ఆపుతారు. ఇంక మేము ఇక్కడైతే దండం పెట్టుకుని ఇంక మళ్ళీ ఇంకా ద్రాక్షారం అయితే వెళ్ళిపోయాము. ద్రాక్షారం వెళ్ళి పెద్దోడు రేపు పొద్దున్నే వెళ్ళిపోతాడంట, అందుకని చెప్పేసి ఇంకా ద్రాక్షారం అయితే ఆగామన్నమాట. ఇదిగోండి చూసారు కదా, బయట నుంచి అయితే చాలా బాగుంటుంది గుడి అయితేని. ఇంకా అలాగే రెండు గుళ్ళు ఎదురుగుంటా పోతురాజు బాబు కూడా ఉంటారు. ఇంకా దండం పెట్టేసుకుని ఇంకా మేము బయలుదేరిపోయాం. అప్పటికే కొంచెం చీకటి పడిపోతుంది. ఇంక మా వాళ్ళు అయితే నన్ను కోప్పడిపోతున్నారు. అంటే మరి ఆడోళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా.
ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా మా పెద్దోడికైతే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఇంకా కలిపేసి అయితే పెట్టేసాను. పొద్దున్న వాడు కూడా వంట అయితే చేసేసి వెళ్ళాను నేను. అంటే మా చిన్న పెద్దోడిని తీసుకెళ్తామా లేదా అన్న డౌట్తో అన్నమాట. ఇంకెలాగో ఇంటి దగ్గర ఉంటే ఒక అటు ఇటు అయినా వచ్చేలే అని చెప్తే ఇంక తీసుకెళ్ళాం. ఇంకా స్నాక్ కింద అయితే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెసే. ఇంకా అలా వస్తా వస్తా దారిలో కావాల్సినవన్నీ తీసేసుకుని ద్రాక్షారాన్ని వచ్చేయమాట అండి. ఎందుకంటే మా పెద్దోడు రేపు పొద్దున్న అయితే ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా చిన్నోడు కూడా ఏవో కొన్ని పంపుదామనేసి తీసుకుని ఇంక ఇంటికి వచ్చాకైతే కొంచెం లేట్ అయింది. ఇంక ఇప్పుడైతే పకోడీ అయితే వేసేసి ఇంకా మాకు వంట చేయాలన్నమాట. పెద్దోడికైతే ఉన్నాయి, ఇంకా మా వరకు చేసుకోవాలి. ఇదిగోండి చికెన్ పకోడీలు అయితే ఎగ్ కొంచెం ఎక్కువ వేసాను. ఈరోజు ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను, వేయలేదని చెప్పి ఇందులోనే వేసేసాను అనమాట. టైం లేదు కదా మరి తినడానికి, అందుకని.
నేను ద్రాక్షారామం వచ్చినప్పుడు అయితే స్నాక్స్ తెచ్చుకున్నాను అన్నమాట. అంటే నేను కాదు, పిల్లలకు పంపుదాం కదా అని తెచ్చుకున్నాను. ఇంకా అక్కడే గొట్టాలు అయితే కనిపించింది. నాకు చాలా ఇష్టం ఇలాంటి స్నాక్స్ అయితే చాలా ఇష్టం. పాప్కార్న్, గొట్టాలు ఇలాగమాట. ఇది ఒక గుత్తి అయితే నేను కూడా తెచ్చుకున్నాను, తిందాం కదా అని చెప్పి. ఇదిగోండి ఇక్కడ చికెన్ పకోడీలు అయితే కొంచెం నూనె వేసాను, మళ్ళీ నూనె వేస్ట్ అయిపోతుంది. మొన్న మా చిన్నోడు ఉన్నప్పుడు వేసాను, ఆ నూనె కూడా ఇప్పుడు కొంది. కానీ నేను ఇలా చికెన్ పకోడీలు వేసిన నూనె అయితే ఇంకా వాడనమాట. అసలు మేము కూడా ఇంక నాన్ వెజ్ కర్రీస్లో వేయను, అందుకని చెప్పి చాలా కొంచెం వేసాను. ఇంకా అలాగే ఇంత పకోడీలు ఉన్నాయి వేగుతాయా అంటే వేగుతాయండి, సిమ్లో పెట్టేసి అలా వదిలేస్తే. ఇంకా చిన్న చిన్నవి అయితే కొయ్యలేదు, మా పిల్లలకి పీసులు లెక్కమాట, చిన్నవైనా పెద్ద అయినా పీసులు లెక్క పెట్టుకుంటారని చెప్పేసి నేను కొంచెం పెద్దగానే చేస్తాను, అంటే కొంచెం పెద్దగానే తింటారు కదా అని చెప్పి అలాగా ఇవి చేసాను. ఇందులో ఎగ్ ఎక్కువ వేసాను కాబట్టి అలాగ పైన అలాగా పట్టినట్టుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంక వేగడంలో అయితే డౌటే లేదు, బాగా వేగుతాయి అన్నమాట. కొంచెం టైం పడుతుంది. ఇంక నేనైతే వీడికి పకోడీ ఇచ్చి ఇంకా ఇక్కడ వాళ్ళకి సర్దుతున్నాను. అంటే వాళ్ళ రేపు పొద్దున్న 4 గంటలకే వెళ్ళిపోతాడంట. మామూలుగా అయితే 10 గంటలకి వెళ్తాడు ఎప్పుడూని, కానీ నేను క్లాస్కి వెళ్ళిపోతానని చెప్పేసి వాడికి అసలు ఇష్టమే లేదు కదా రావడం. ఇంకా అందులోకి నేను అన్నాను అనుకోండి, ఇప్పుడు నా మీద పడిపోతారు ఇద్దరు కలిసి, అందుకని నేను ఏం అనలేదు. సరే మీరు ఎప్పుడంటే అప్పుడే అని చెప్పేసి స్నాక్స్ అయితే సర్దుతున్నాను నేను. ఈసారి చాలా కొంచెం కొంచెం స్నాక్స్ ఏనండి. ఇంక ఇవైతే సర్దేసి మాకు వెళ్ళి వంట చేసుకోవాలి. ఇంకా మాకైతే దొండకాయలు ఉన్నాయి, ఇంకా ఫ్రిడ్జ్లో రసం కూడా ఉంది నిన్నటిదేలే. ఇంకా ఆ రసం దొండకాయ కర్రీతో ఈ పూట మాకైతే సరిపోతుంది. వీళ్ళకి అన్నీ సర్దేసి ఇంకా బట్టలు అన్నీ ఫ్యాన్ల కింద వేసి ఆరబెట్టేసి ఇంకా అవన్నీ సర్దాలన్నమాట. ఇంక ఇలా ఈ రోజు అయితే ఫుల్గా గడిచిపోయింది. అంటే ఫంక్షన్కి వెళ్ళిన గురించి కొంచెం హడావిడి అనిపించింది, లేదంటే బాగానే ఉంటుంది. ఇక్కడైతే మా పెద్దోడు ఎప్పుడు చెప్పింది నాకు స్నాక్స్ వద్దు అని. ఆ వాడికి మామూలే, నాకు మామూలే, మమ్మల్ని ఇద్దరినే చూసి ఈయనకి మామూలే అన్నమాట. ఇంక ఇవన్నీ మా ఇంట్లో మామూలే. ఇదిగోండి దొండకాయ కర్రీ అయితే చేసేసాను. అలాగే వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.